స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామి, ఇప్పుడు నేను నా యాత్రకే, నేను సైకిల్ యాత్రకే సైకిల్ టూ టూరిస్ట్కి చాలా తేడా ఉంది స్వామి. దాని గురించి చెబుదామని చెప్పి మీకు వీడియో చేస్తున్నా స్వామి. ఇప్పుడు సైకిల్ టూరిస్టులు అంటే ఎవరినన్నా డబ్బులు అడిగినా అది తప్పు అవునో కాదో నాకు తెలవదు స్వామి. కానీ cycle yatra వాళ్ళ మట్టికి ఎవరిని డబ్బులు అడగకూడదు స్వామి. కాకపోతే అనే ఫస్ట్ నేను అనుకున్నాను. కానీ కొంతమంది యాత్రికులు అదే మామూలు జనాలు ఏమన్నారంటే, అట్లా కాదు స్వామి, నువ్వు అడగకపోయినా మేము ఇస్తున్నాము, దాన్ని ఎందుకు ఇస్తున్నామంటే మేము కూడా మీ యాత్రలో పాలు పంచుకున్నట్టు ఉంటుంది, దాని గురించి ఇస్తున్నాము స్వామి, వేరే వేరే రకంగా ఆలోచించవద్దు. ఇప్పుడు మేము మీకు మేము ఒక పుణ్యం చేసుకున్నట్టు ఉంటుంది అన్నట్టు చాలా మంది చెప్పారు. ఇక అప్పటి నుంచి నేను డబ్బులు తీసుకున్నా స్వామి. ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళ కోరికను కూడా కాదనకూడదు కదా స్వామి, సరే అని తీసుకున్నా. మళ్ళీ cycle yatra స్టార్టింగ్ చేస్తున్నానని చెప్పి మా కస్టమర్కి ఒక ఆయనకి చెప్పా, శ్రీనివాసరావు గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయనకి చెప్పాను. అప్పుడు వాళ్ళ అమ్మాయి పెద్ద అమ్మాయి ఉందన్నమాట. ఆ అమ్మాయి, అంకుల్ సైకిల్ కొంటా అన్నారు కదా, ఇక నా ఇప్పుడు నేను కూడా ఒక రెండు వేలు ఇస్తున్నాను, మీ డబ్బుల్లో కలిపి సైకిల్ తీసుకోండి స్వామి అంది. సర్లేమ్మా అని చెప్పి తీసుకున్నా. తర్వాత మళ్ళీ మాల మాల వేసుకున్నాక మళ్ళీ మాల వేసుకొని వస్తున్నాను సైకిల్ మీదే. వస్తుంటే హౌసింగ్ బోర్డు ఈ టెలిఫోన్ ఎక్స్చేంజ్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక స్వామి ఎవరో ఒక స్వామి కలిశాడు, అయ్యప్ప మాల వేసుకున్నాడు. ఆయన ఆయన స్వామి ఒక నిమిషం ఆగండి అని ఆ ఫోన్ నెంబర్ తీసుకున్నారు. ఫోన్ నెంబర్ తీసుకొని ఆయన వెయ్యి నూట పదహారులు వేశారు. ఆ స్వామి రెండు వేలు ఇచ్చింది, ఈ స్వామి పదహా అదే వెయ్యి నూట పదహారులు ఇచ్చారు.
హైదరాబాద్ స్వామి.
ఇక అంతవరకు కరెక్టే.
హైదరాబాద్ శబరిమల.
కానీ తర్వాత కొన్నాళ్ళు ఎక్కడ తాటిపత్రి దాటే వరకు ఎవరిని ఎవరి దగ్గర తీసుకోవాలా.
cycle yatra malleswara Rao.
తర్వాత మళ్ళీ ఆంజనేయ స్వామి గుడి ఉంది, మళ్ళీ ఆ గుడి పేరు కూడా మర్చిపోయా స్వామి.
మా ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా అయ్యప్పలో యాత్రలో వస్తున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు ఇచ్చారనమాట ఫస్ట్. ఆ స్వాములు చెప్పి ఇట్టగా వాళ్ళే ఫస్ట్ చెప్పింది నాకు. అక్కడి నుంచి ఇక ఎవరన్నా డబ్బులు ఇస్తున్నా తీసుకుంటున్నా. ఇప్పుడు చాలా మంది అసలు ఏం తెలవనోళ్ళు అనుకున్నా నేను. ఒక రిక్షా ఆయన ఆయన కూడా ఐదు రూపాయలు ఇచ్చాడు స్వామి. అంటే యాత్ర గురించి ఓహో ఇంత ఇది ఉందా అని నాకు అప్పుడు తెలిసింది. ఐదు రూపాయలు కాడి నుంచి కొంతమంది ఒక ముగ్గురు నలుగురు ఫోన్పేలు చేశారు స్వామి. కొంతమంది ఫోన్పేలు చేశారు, కొంతమంది చేతికి డబ్బులు ఇచ్చారు. కొంతమంది అయితే నేను షాప్లో ఏమన్నా బియ్యం కానీ ఏమైనా కూరగాయలు కానీ ఇంకా వేరే దినుసులు గినుసులు ఏమన్నా తీసుకున్నప్పుడు కానీ కొన్ని చోట్ల అసలు డబ్బులు తీసుకునేవాళ్ళు కాదు స్వామి. ఇప్పుడు ఒకసారి పాల కేంద్రం ఉంది, పాల కేంద్రం బంద్ చేసేసారు ఆల్రెడీ నైట్. బంద్ చేస్తే పాలు పాలు ఉన్నాయా స్వామి అని చెప్పి ఆ పాల కేంద్రానికి వెళ్ళా. పాల కేంద్రానికి వెళ్తే ఆ స్వామి బంద్ చేశారు స్వామి అన్నారు. మళ్ళీ ఆ స్వామికి ఏమనిపించిందో ఆ డబ్బాని మూత తీసేసి దాంట్లో నుంచి పాలు పోసారు స్వామి. అసలు యాత్రలో ఇంతమంది అసలు ఇస్తుంది అంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది స్వామి. cycle yatra కూడా ఇంత రెస్పాన్స్ ఉంటుందా అని అప్పుడు అర్థమైంది. కొన్ని చోట్ల పళ్ళ దుకాణాలు వాళ్ళు కూడా వెళ్తుంటే పిలిచి మరి ఈ దోసకాయలాగా కాయ పెద్ద పెద్ద కాయలు ఉంటాయి. ఈ సై ఇదే ఈ బొమ్మలో కనపడుద్ది, వీడియోలో కనపడుద్ది మీకు. ఆ టైం వచ్చేటికి నేను వేరే ట్రాఫిక్లో ఒక్కళ్ళు కాదు స్వామి.
ఏముంది హైదరాబాద్ హైదరాబాద్ నుంచి సైకిల్ ఎక్కడికి?
అసలు ఇగో ఈ స్వామి ఎవరో చూడండి మీరే.
శబరిమల.
ఈ స్వామి కూడా అసలు చాలా ఆనందపడ్డాడు.
డిసెంబర్ ఫిఫ్టీన్త్ బయలుదేరాను. హైదరాబాద్ రామేశ్వరం,
యాత్రలో ఎవరు చేసినా యాత్ర యాత్రే స్వామి, మేం చేసినా అంతే, మీరు చేసినా అంతే, యాత్ర చేసిన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు స్వామి.
అన్నీ చూసుకొని. మీ వయసు ఎంత? అరవై ఎనిమిది.
దేవుడు దేవుణ్ణి నమ్ముకున్నాం అందరం, ఎవరి దేవుడైనా ఒక్కడే అని చెప్పి ఆ స్వామి ఇచ్చాడు స్వామి.
దీనికంతా వయసుతో సంబంధం లేదు, అంత మనోబలం. మనోబలం అనేది మనిషి ఏది సాధించాలన్నా కూడా ఖచ్చితంగా అవుతుంది.
అసలు ఏం చెప్పాలి స్వామి, యాత్రకి ఎంతమంది రెస్పాన్స్ అవుతారో నాకు అప్పుడు అర్థమైంది.
అంటే మా తరఫున ఒక చిన్న రిక్వెస్ట్ మీకు, మీకు ఏదైనా చిన్న తాగ తాగాలన్నా కూడా కూల్ డ్రింక్స్ కూడా ఏదైనా తీస్తాము.
అసలు చాలా నా యాత్ర నేను ఒక్కడనే నాకు తగ్గట్టు నాకు కావాల్సినట్టుగా నేను చేయాలనుకున్నా. ఇంతమంది కాకపోతే నాకు వీళ్ళందరినీ చూపిస్తే అప్పుడు యాత్రలో ఉన్నప్పుడు మళ్ళీ స సబ్స్క్రైబర్లు కానీ లేకపోతే ఇంకా చాలామంది, నేను ఫోన్ నెంబర్
రో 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 రే రో రే. ఇది బ్యాక్ కెమెరా.
ഹൈദരാബാദ് ഹൈദരാബാദിൽ നിന്നും വന്ന സ്വാമിയെ ഞങ്ങൾ ഇവിടെ വെച്ച് കണ്ടു.
కూడా ఆ బోర్డు మీద పెట్టాను కదా, అది చూసి వేస్తారేమని చెప్పి యాత్ర అయ్యే వరకు కూడా ఈ వీడియో పెట్టండి అందుకు స్వామి.
ഏഹ് ശബരിമലയിലെത്തിയ സ്വാമിക്ക് ഒരാ ഒരു ഒരുപാട് നന്ദി രേഖപ്പെടുത്തും. അയ്യപ്പന്റെ സന്നിധിയിൽ നിന്നും.
ఇప్పుడు ఎవరన్నా ఇట్లా సాయం చేస్తున్నారంటే చాలా మంది వేస్తారు స్వామి.
ഒരു
అందుకే నాకు ఇష్టం లేదు.
తెలుగు ये जाते
ఏదో ఇక వాళ్ళకి తోసింది ఏదో చూసిన వాళ్ళు ఇస్తారు,
തെലുങ്ക് ഹിന്ദി മാലൂം നഹീ?
हाँ, हिंदी थोड़ा।
ఇక అంతవరకే.
थोड़ा मालूम है। ए, कल का सुबह स्वामी का देखेगा।
కానీ మళ్ళీ ఈ ఆలోచన వచ్చింది స్వామి, వీడియో చేస్తే మట్టుకు చాలా మంది పంపుతారు, అట్టంటే అట్టంటే చేయకూడదు అనిపించి
आ, कल इधर शबरीमला से फोर्टी टू किलोमीटर में टेम्पल है।
अभी कितना दिन नहीं इधर आता है?
అసలు ఇప్పుడు వరకు పెట్టకుండా ఉండటానికి కారణం కూడా అదే
इधर forty nine days.
Forty
స్వామి.
Forty nine
forty nine days
నాకు ఆరో తారీఖున
sorry fifty nine.
fifty nine days.
ఇదే ఈ నెల ఏప్రిల్ ఆరో తారీఖున
हाँ
खाना पीना किधर से आ, बनाएगा?
యాత్ర ముగిసింది. ఇక ఇవాళ పెడుతున్నా స్వామి వీడియో.
हाँ,
റിസ്ക് എടുത്തൊരു പരിപാടി.
అసలు ఎంతమంది స్వామి, అసలు బో అసలు
thank you.
Okay Swami, thank you.
చాలామంది సాయం చేశారు, ఒక్కళ్ళు కాదు.
Thank you.
ఇంకా కొన్ని గుర్తు వస్తాయి, అప్పుడు మళ్ళీ చెబుతూ ఉంటా స్వామి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి స్వామి, కొత్త వాళ్ళు అయితే.
நான் கேமரா எடுக்கும்.
పాత వాళ్ళు అయితే అందరూ ప్రతి ఒక్కళ్ళు లైకులు చేయండి స్వామి ప్లీజ్.